ఇక దాంతో పాటుగా మరో అంశాన్ని కూడా చూడొచ్చు. ఇగో రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి, కాంగ్రెస్ ఓటమికి బాధ్యత వహించాలి, ఫలితాలే రెఫరెండం అన్నారు. నాపై ఎన్నో కుట్రలు చేశారు, రేవంత్ రెడ్డి పైన గెలిచాను, డీకే అరుణ సంచలన వ్యాఖ్యలు. ఏమని చెప్పింది నేను చెప్పలే, రేవంత్ రెడ్డి మీద గెలిచింది డీకే అరుణ. పొల్లు పొల్లు, ఇక మామూలుగా లేదు అసలు. సోనియా పుట్టినరోజు తెలంగాణ తల్లి ఉత్సవం, సీఎం మరో సంచలన నిర్ణయం. సీఎం రేవంత్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇక నుండి కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ పుట్టినరోజున డిసెంబర్ 9న తెలంగాణ తల్లి ఉత్సవం జరపాలని నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. డిసెంబర్ 9న సెక్రటరియట్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి సోనియా గాంధీని ఆహ్వానిస్తామని చెప్పారు. సీఎం తీసుకున్న ఈ నిర్ణయంపై తెలంగాణ వాదులు, ప్రజలు కూడా మండిపడుతున్నారు. చూద్దాం, తెలంగాణ తల్లికి సంబంధించి విగ్రహం సోనియా గాంధీ రూపంలో ఉంటుందా, మరి వాళ్ళ కుటుంబం ఎట్లుంటది, ఏ విధంగా కొత్త రూపం అయితే వస్తుంది, దాన్ని అయితే మనం వేచి చూద్దాం. ఏం జరుగుతుంది, ఎట్లుంటది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి. ఇంకా బూడిదైన బీఆర్ఎస్ మళ్ళీ పుట్టే ఛాన్స్ లేదు, బీజేపీని గెలిపించేందుకు గులాబీ నాయకుల ఆత్మ బలిదానం, అవయవదానం అంటూ రేవంత్ రెడ్డి అన్నాడు. ఏం లేదు, దిశ పేపర్ ఇది ఏంది అంటే పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డిని జాకీ పెట్టి లేపడానికి మాత్రమే తీసుకొచ్చే పరిస్థితి ఎత్తది. అంతే మించి మీరు నమ్మాల్సిన అవసరం లేదు. అది ప్రాంతీయ పార్టీ, 24 సంవత్సరాలు ప్రయాణం కొనసాగింది, దాన్ని ఎవడు ఏం పీకలేడు, పార్టీ అది. కేంద్ర కేబినెట్లోకి ఇద్దరు, తెలంగాణ నుంచి తెలంగాణకు ఈసారి మరింత ప్రయారిటీ, ఏపీ నుంచి ముగ్గురికి అవకాశం, తెలుగు రాష్ట్రాలకు కేంద్రంలో ప్రాధాన్యత. ఢిల్లీ వేదికగా ప్రాథమిక స్థాయిలో చర్చ, 9న కొలువుదీరనున్న కేంద్ర ప్రభుత్వం. ఏ పదవి ఇచ్చినా నిర్వర్తిస్తాం, మంత్రి పదవి కోసం లాబింగ్ చేయను, డీకే అరుణ. రేవంత్ ఒళ్ళు దగ్గర పెట్టుకో, దమ్ముంటే 25 రోజులలో కేసీఆర్ హరీష్ను అరెస్టు చేయి, రఘునందన్ రావు. మల్కాజ్గిరి సీటుపై రేవంత్ విర్రవీగాడు, మహబూబ్ నగర్ ఆయన సొంత జిల్లా అన్నాడు, అయినా ప్రజలు గట్టి బుద్ధి చెప్పారు ఈటల అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక క్యాబినెట్కు సంబంధించి ఇప్పుడు గెలిచిన వాళ్ళు ఎవరైతే 8 మంది ఉన్నారో 8 మందికి సంబంధించి అందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఫైనల్గా ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి. మరి ఎవరెవరికి ఇస్తారు? ఈటల రాజేందర్కి ఇస్తారా, లేకపోతే ధర్మపురి అరవింద్కి ఇస్తారా, కిషన్ రెడ్డి మళ్ళొక్కసారి కొనసాగుతారా, డీకే అరుణ వస్తారా, ఈటల రాజేందర్ వస్తారా, ఈ పదవులు అనేది ఎటు పోతాయి అనేది కూడా మనం వేచి చూడాల్సిన.